Praise the Lord. Thank you, my brothers and sisters. I heartfully welcome to you. Please welcome and listen word of God. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై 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 ఏడు. ఈరోజు బైబిల్ స్టడీ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు. Now when he got into a boat, his disciples followed him. ఆయన ఒక రోజున పడవ ఎక్కాడు. పడవ ఎక్కి his disciples followed him. ఆయన పడవలో ఉన్నప్పుడు ఆయన శిష్యులు కూడా ఆయన్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినప్పటికీ where where he has gone, must and must and should the disciples must and should the the disciples go with him. ఆయనతో కంపల్సరిగా వెళ్తూ ఉన్నారు. And except the so many peoples are also follow him. చాలామంది యేసు ప్రభు వారంటే ఇష్టపడి ఫాలో అవుతూ ఉన్నటువంటి ఇన్ that days, ఆ దినాల్లో he got into a boat, his disciples followed him. He got into the boat. ఆయన పడవలోనికి ఎక్కాడు. ఆయన పడవలోనికి ఎక్కాడు. ఎప్పుడైతే పడవలోనికి ఎక్కాడో శిష్యులు ఫాలో అవుతూ ఉన్నారు. And suddenly a great tempest arose on the sea, so that the boat was covered with the waves, but he was asleep. Suddenly a great tempest arose on the waves. ఒక భయంకరమైనటువంటి శోధన, ఒక భయంకరమైనటువంటి వేదన మరి తరంగాల రూపంలో వచ్చి ఆ యొక్క పడవను కొడుతూ ఉన్నాయి. The great storm rise upon the boat. ఆ యొక్క బోటు పైకి మరి నీళ్లు వస్తూ ఉన్నాయి. చూడండి, యేసు ప్రభు where the Lord is there, there the struggles will come upon him. ఎక్కడైతే యేసు ప్రభు వారు ఉంటారో అక్కడ స్ట్రగుల్స్ కూడా రావడానికి they are they try to come upon that believeness. ఆయన విశ్వాసం మీద చూడడానికి, దెబ్బ కొట్టడానికి మరి వస్తూ ఉంటాయి. ఫర్ టెస్టింగ్, ఫర్ టెంప్టింగ్. అయితే ఎప్పుడైతే వెళ్తూ ఉన్నారో suddenly a great tempest tempest suddenly హఠాత్తుగా ఒక తుఫాను చెలరేగింది. యేసు ప్రభు వారు ఏ గృహంలో ఉంటారో, యేసు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి ఏ ప్రాంతమైనా అక్కడ ఒక భయంకరమైనటువంటి తుఫాను చెలరేగడానికి సాతానుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
ఎందుకంటే they Satan want to seize the gospel of God. Satan seize the worship of the God because he know he is only God, there is no God. In case all the people worship him, the all go enter into the heaven, but there is nobody follow him. ఆ విషయం ఆయనకు తెలుసు సాతానికి, ఇంకెవడు నన్ను ఫాలో అవ్వడు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వైపు పరిగెడుతూ ఉంటారు కదా. అలాగూ అనుకున్నప్పుడు ఆయన వెంటనే అంటున్నాడు, so that the boat was covered with the waves. తరంగాల చేత, నీటి తరంగాల చేత కొట్టబడుతూ ఉంది boat. And filled filled the water, filled the boat with water. ఆ బోటు కూడా the ready to sink, మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్నది, మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. But he was asleep. కానీ ఆయన నిద్రిస్తూ ఉన్నాడు, నిద్రిస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే నిద్రిస్తూనే ఉన్నాడు, నిద్రిస్తూనే ఉన్నాడు, ప్రభు వారు తలవాలుస్తూ ఉన్నారు చూస్తూ ఆయన. బట్ the Israel కాపాడువాడు, the protect of the Israel, the Lord never sleep. ఆయన ఎన్నడు కొనుకడు, నిద్రపోడు. మరి ఈయన ఎలాగున్నాడు? బోట్లో ఉన్నాడు. చూద్దాం వీళ్ళ యొక్క పరిస్థితి ఎంతవరకు ఉందో, వీళ్ళు ఎంతవరకు how much time they will wait, వాళ్ళు ఎంతవరకు how much time they have the hope, వాళ్ళు ఎంతో నిరీక్షణ కలిగి ఉన్నారో, వాళ్ళు ఎంతవరకు వెయిట్ చేస్తారో అని ఒక ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఆయన వాళ్ళు అంటూ ఉన్నారు అప్పుడు, but he said to them, law disciples came to him and awoke him, saying, Lord, save us, we are perishing. ప్రభువా రక్షించు, ప్రభువా రక్షించు, మేము we are perishing, మేము నశించిపోవచ్చు ఉన్నాము. ఈరోజు ప్రజలు పాడినటువంటి పాట, ఈరోజు మనుషులు చేసినటువంటి ప్రార్థన, ప్రతి మనిషికి ఒక భయం ఉంది. ఆయన గొప్ప ధనవంతుడైనా, అమీరైనా, కమీరైనా, సామాన్యుడైనా, ధనవంతుడైనా, గరీబైనా, అమీరైనా, ఎవరైనప్పటికీ కూడా ఒక వేదన ఉందండి మనిషికి, వేదన ఉంది. అయితే ఏమిటా వేదన అంటే, we are perishing, మేము నశించిపోవచ్చున్నాము, మేము నశించిపోవచ్చున్నాము, సేవ్ అస్, సేవ్ అస్, మమ్మల్ని రక్షించు ప్రభువా. కాకపోతే చాలామంది లోకస్, the Gentile people this on this earth, the somebody people followed the idol worship. వాటి వాటి వైపు పరుగులెడుతూ ఉంటారు, వాటి వైపు పరుగులెడుతూ ఉంటారు. కానీ అలాగూ పరుగులెడుతున్నప్పుడు కానీ the statue of the stone they cannot save the people. ఈ విగ్రహాలు మనుష్యులను రక్షింపజాలవు. They cannot they cannot save. రక్షింపజాలవు. అందుకే ఆ వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ప్రభువా, లార్డ్ సేవ్ అస్, రక్షించు అంటే, He said to him said to them, why disciples came to him awoke and say, and he said to them, "Why are you fearful, O of little faith?" Then he rose and rebuked the winds and sea, and there was great calm. Why are you fearful? ఎందుకు మీరు భయపడుతూ ఉన్నారు? Don't afraid, I am with you. నేను నీతో ఉన్నాను కదా. Yes, so many times I escaped from the struggles. I escaped from the incident. I escaped from the accidents. I escaped from the deadly scenes. అలాంటి పరిస్థితులు కూడా నిన్ను తప్పించినప్పుడు నువ్వు ఎందుకు, why have you afraid? ఎందుకు నువ్వు భయపడుతూ ఉన్నావు? ఎందుకు భయపడుతూ ఉన్నావు? Why why are you faithful? Why are you fearful? And O you O you of little faith. చిన్న విశ్వాసం కూడా లేదా? చిన్న శ్రమ వచ్చింది, అప్పుడే భయపడుతున్నావా? నీ బంధువుల నుంచి శ్రమ వచ్చినప్పుడు భయపడతావా? సొసైటీ నుంచి శ్రమ వచ్చినప్పుడు, if if the struggles came from the your own family, your own society, your own era, your own caste, your own relation, దానికోసం నువ్వు భయపడుతూ ఉంటావా? Don't fear, don't fear అని ప్రభు వారు ధైర్యపరుస్తూ ఉన్నారు. మరి ఆయన అంటూ ఉన్నాడు, ఆయన మాట చూస్తే, And he rose and rebuked the winds and the sea. వెంటనే గాలిని సముద్రాన్ని రిబక్, స్టాప్ అన్నాడంతే. స్టాప్. ఈ ధైర్యం నీకుందా? Have you fai have you faith? Have you daring? Have you courageness? Why have you dismay dismay ఎందుకు నువ్వు దిగాలుగా గుండె జారిపోయినట్టుగా ఉంటూ ఉన్నావు? ఇదిగో దిగాలు దిగులుగా ఉండొద్దు నువ్వు. ఆయన అంటూ, rebuked the winds and sea, and there was great calm. వెంటనే అది కామ్, నిమ్మలమైపోయింది. ఈరోజు నీ జీవితంలో in case of the you can face any kind of troubles struggles అంటే don't fear, don't fear. భయపడవద్దు, భయపడవద్దు.
Don't fear. ఎందుకు? Why have you struggle? ఎందుకు నువ్వు శ్రమ పడుతూ ఉన్నావు? ఎందుకు దిగులు పడుతూ ఉన్నావు? ఎందుకు భయపడుతూ ఉన్నావు? ఎందుకు శ్రమలు పడుతూ ఉన్నావు? Have you not the faith, a little faith? కొంచెం కూడా విశ్వాసం లేదా? ఎస్, the గాలిని, the wind and the sea rebuked immediately. Yes, they were stopped. వెంటనే అవి ఆగిపోయేవండి. అంత గొప్ప కార్యం చేయగల దేవుడు. Is ability person, is a capable person. Stop any kind of struggle in your life what you have face now. నువ్వు ఆ నువ్వు ఏదైతే ఫేస్ చేస్తున్నావు, ఎదుర్కొంటున్నావు, అన్నిటినీ కూడా he can stop and ability person. ఆయన స్టెబిలిటీ పర్సన్ అని నిన్ను ఆపగలడు. ఆపగల సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఆయన, సామర్థ్యం ఉన్న వ్యక్తి. And the men marveled, saying, "Who can this be?" ఎవరు ఈయన ఉంటారు? Even the winds and the sea obey him. ఈయనకు సముద్రము, గాలి సమస్తము కూడా ఆయనకు లోబడుతున్నాయే. All the sea and the why and winds also obey him. అయ్యేంటి గాలి, సముద్రం ఇవి ఆయనకు లోబడ్డం ఏంటని ఆశ్చర్యపోతూ, ఏమండి, దానికన్నా గొప్ప కార్యాలు ప్రభు నీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ కొంచెం ఓర్చుకో. You have you must have the tolerance, you must have the long suffering. నువ్వు కొద్ది కాలము నువ్వు ఓర్చుకోగలిగితే, first have faith upon the Lord. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు. ఏ లిటిల్ ఫైత్, కొంచెం విశ్వాసం ఉంచితే చాలు. Yes, He's ready, He's ready. ఆయన నీకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. He prepared. ఆయన నీకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. Lot of wealth and cell and health and fame, every blessing is about you. నీదే. Every blessing is passes to you. You can receive one day, but you must have the faith, a little faith. Don't dismay, don't afraid, my brothers and sister. భయపడవద్దు, భయపడవద్దు. But don't take the suicide decision, don't take the murder decisions. నువ్వు హత్య కారణం కావద్దు. You are not cause to murder, not cause to suicideness. దయచేసి వాటికి దూరంగా. Please cast out all evil spirits and evil things, evil thoughts. First have to fill the word of God in your heart. దేవుని మాటలు నీ హృదయంలో నువ్వు ఉంచు. దేవుని మాటలు నీ హృదయంలో నువ్వు ఉంచు. నువ్వు ఉంచగలిగితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. సముద్రంలో గాలిని సమస్తము నిమ్మలపరిచిన దేవుడు. శిష్యులు అడుగుతూ ఉన్నారు, "Lord, Lord, we are perishing." ప్రభువా, మేము నశించిపోవచ్చున్నాము. Save us, save us, రక్షించు ప్రభువా.
నువ్వు ఈ ప్రార్థన చేయి, ప్రభువా రక్షించు, రక్షించు, రక్షించు. ఒక్క మాట దేవుణ్ణి అడుగు. Only word all the day. Today, from today you have to ask the presence of the Lord. Obey, obey and yes, bow presence of the Lord on your knees and asking him, save us, save us, save us. ఒక్క వర్డ్ వాడు, ప్రభువా we are perishing, రక్షించు, రక్షించు, రక్షించు ప్రభువా, రక్షించు. With all your heart, all your mind, all your strength, all your body. నీ పూర్ణ ఆత్మతో నువ్వు ఆరాధన చెయ్య, పూర్ణ ఆత్మతో నువ్వు ఆయన్ని ఆయన్ని పిలువు. ఆయనని is able to, ready to, stability to you, give to you. నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధమే, నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధమే. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, గాలి సముద్రమును, ఆ యొక్క వేవ్స్ను నిమ్మలపరిచినటువంటి దేవుడు నీ జీవితంలో ఎటువంటి ఎటువంటి తుఫాన్లు వచ్చినా, ఎటువంటి వేవ్స్ తరంగాలు వచ్చినా, he can able to stop, able to cease to your life. నీ జీవితంలో నుంచి he cast out from your life. నీ జీవితంలో నుంచి అవన్నిటినీ కూడా తోలివేయడానికి సిద్ధమే. But we have the faithness only. నువ్వు చిన్న విశ్వాసం కలిగి ఉండు, చిన్న విశ్వాసం కలిగి ఉండు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు స్తోత్రం. మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని దీవించండి. చిన్న విశ్వాసం మాకు దయచేయండి. మా కుటుంబాలన్నిటిని ఆశీర్వదించండి. వాక్యమైన బిడ్డలందరికీ ఆరోగ్యం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి, పరలోకపు రక్షణ అనుగ్రహించండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.